నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ పదకొండవ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలో శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఆదాయపరంగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నాలు రేపటి రోజున ఫలిస్తాయి. మీకు ఆదాయ మార్గాలు పెరిగి ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. వ్యాపారులకు మీకు పెండింగ్ పడిన పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీరు ఎంతో ఉత్సాహంగా మారుతారు. ఆర్థిక లాభం మీకైతే చేకూరుతుంది. ఆగిపోయిన పనులు మీరైతే పూర్తి చేయగలుగుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. మీకు కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారులతో మీరైతే కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏ విషయంలో అయినా కూడా మీరు స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో మీకు కొన్ని సమస్యలు వచ్చే ప్రమాదం కనిపిస్తోంది అలా మీరు మాట్లాడకపోతే. కాబట్టి ఉద్యోగులైతే కాస్త జాగ్రత్తగా ఉండటం మీకే మంచిది. ఆరోగ్యపరంగా కూడా మీకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తోంది. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయాలి అనే ఆలోచనలు రేపటి రోజున ఫలించే అవకాశం కనిపిస్తోంది. ఇక అలాగే ఈ రాశి వారి నుండి ఎవరైతే గతంలో డబ్బులు తీసుకుని ఉంటారో వాళ్ళు తిరిగి మళ్ళీ మీకు ఆ డబ్బులను ఇచ్చేస్తారు. వృషభ రాశి వాళ్ళు శుభవార్తను వింటారు. మీ కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. మీకు సంతాన సమస్యలు తొలగిపోతాయి. కొత్త వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సమస్యలు మీకు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. ఎవరితో మీరు మాట్లాడినా కానీ జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం చేసేవారికి కొత్త ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. ఉద్యోగులకు మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవ్వడం వల్ల మీ పై అధికారుల నుండి ప్రశంసలను మీరు పొందుతారు. అది చూసి గిట్టని వాళ్ళు మీ చుట్టూనే ఉంటున్నారు. ఈ రాశి వాళ్ళు మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. కొంతకాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇక రాజకీయ రంగాల వాళ్లకు బాగుంది. సినిమా రంగం కళాకారులకు, క్రీడాకారులకు శుభ ఫలితాలు ఉన్నాయి. వీళ్ళు తప్పకుండా ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. మీరు ఆలయానికి వెళ్ళడం ద్వారా శుభాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారంలోనూ చిక్కులు ఉన్నాయి, జాగ్రత్త. మీకు ఆటంకాలు వచ్చినా కానీ మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. సంఘంలోనూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక వృషభ రాశి వ్యక్తులకు అంతా మంచి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున దత్తాత్రేయ అష్టక పారాయణ చేయడం, విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం వల్ల అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.